సిటీ న్యూస్కి స్వాగతం.
మేడారం సమ్మక్క సారక్క దేవతల దగ్గరకు వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా ఆ, కీర్తి కిరణ్ బంటి గారు దాదాపు పద్నాలుగు వందల ఆ, క్లాత్ బ్యాగ్స్ పంచడం జరిగింది. ఆ, ఏంటి అని మామూలు ప్రజలను అడిగినా కూడా ఈ ప్లాస్టిక్ వల్ల తింటే పశువులు ఇవన్నీ కూడా కడుపులో పేగులో తట్టుకొని చనిపోతున్నాయి, అదే ఇది అయినట్టయితే భూమిలో కలిసిపోతుంది అని చెప్తున్నారు. కాబట్టి బంటి గారికి ఆర్టీసీ ప్రిన్సిపల్ మేడం గారు, మేమందరం కూడా ఉచిత భక్తులకు ఆ, క్లాత్ బ్యాగ్స్ పంచినందుకు అందరు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు.
సార్, మీరు చెప్పండి. సమ్మక్క సారలమ్మ జాతరకు నేను టూ థౌజండ్ ఎయిటీన్కి వెళ్ళి సామాజిక సేవ చేస్తున్నా. ప్రతి సంవత్సరం కూడా ఆరు వందల యాభై నుంచి ఏడు వందల బస్సులు మొత్తం చెకింగ్ చేసి దాదాపుగా నేను జూట్ బ్యాగ్స్, జూట్ కవర్ ఆ, కవర్లు లేకుండా ఇవన్నీ చేస్తున్నా. కాబట్టి నాకు నూట పద్దెనిమిది అవార్డులు వచ్చినాయి. నూట పద్దెనిమిది అవార్డులలో రెండు గవర్నమెంట్ అవార్డులు కూడా వచ్చినాయి. నేను యాక్చువల్లీ ఢిల్లీకి సెలెక్ట్ అయినా, అస్సాంకు సెలెక్ట్ అయినా, మన విజయవాడకు సెలెక్ట్ అయినా, ఇవన్నిటికి పోయి చేసి ప్రతి సంవత్సరం మినీ మేడారం కూడా మన ఆర్టీసీ బస్ స్టాండ్లో కూడా చేస్తా. కాకపోతే అప్పుడు వన్ ఫిఫ్టీ బస్సెస్ కూడా చేసిన కాబట్టి నన్ను మాజీ శాసనసభ్యుడు, మన ప్రభుత్వ చీఫ్ విప్ అయిన మాజీ శాసనసభ్యుడు దాస్యం వినయ్ భాస్కర్ సార్ మరియు వరంగల్ ఎంపీ పసునూరి దయాకర్ సార్ గారు కూడా నాకు ప్రతిసారి అప్రిసియేషన్ చేస్తారు. చేసినాక తమ్ముడు ఇంకా నీకు భవిష్యత్తు బాగున్నది, నువ్వు ఇటువంటి సేవలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్, ఏదున్నా మన గోపి సార్ కూడా ఇప్పుడు నాకు మాట్లాడి కొంచెం బ్లెస్సింగ్స్ ఇస్తారు.